జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఉచితంగా నోటు పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. ఆ మేరకే మరి ఈరోజు జిల్లా వ్యాప్తంగా వచ్చినటువంటి వర్కింగ్ జర్నలిస్టుల పిల్లలందరికీ కూడా ఉచిత పుస్తకాలు అందజేస్తున్నాం. దాదాపు 250 మంది జర్నలిస్టుల పిల్లలకి మరి ఉచితంగానే ఒకటో క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు కూడా ఈ పుస్తకాలను అందిస్తున్నాం. మరి కేవలం 50 మందితో సరిపెట్టుకోవాలని తలిస్తే మరి ఈరోజు 250 మంది వరకు కూడా దరఖాస్తులు రావడం జరిగింది. మా APWJFకి దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ సంవత్సరానికి సరిపడా పుస్తకాలను అన్ని సబ్జెక్టులకి కూడా నోటు పుస్తకాలను ఇవాళ పంపిణీ చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ గారు, పుట్టపర్తి ఎమ్మెల్యే సింధూరారెడ్డి గారు, మరి PVKK institution chairman పల్లె కిషోర్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. జిల్లా వ్యాప్తంగా అనేక ప్రాంతాల నుంచి మా జర్నలిస్టుల మిత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై మరి పుస్తకాలను స్వీకరిస్తున్నారు. మరి కేవలం జర్నలిస్టుల సంక్షేమం కోసం APWJF ఎప్పుడు కూడా మరి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా జర్నలిస్టుల కోసము అనేక పోరాటాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలకి మరి ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ కట్టుబడి ఉంటుందని, జర్నలిస్టులందరికీ అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మరి ఈరోజు ముఖ్యంగా.